Hi, hello, good morning. Current పోయింది ఈరోజు మా ఇంటి దగ్గర. మా ఇంటి దగ్గర కాదు, అందరికీ పోయింది. బావా తొందరగా డ్రెస్ వేసుకో, మా ఫ్రెండ్స్ వస్తున్నారులే. ఏం నీ సిక్స్ ప్యాక్ చూపించా ఏంది? ఎందుకు వేసుకు దగ్గిన. మా ఇంటికి మా ఫ్రెండ్స్ వస్తున్నారు ఇప్పుడు. మా ఆయన ఉంటాడో ఉన్నాడో ఆ టై ఆ టైం కల్లా వస్తారో రారో. ఓకే, ఇది మార్నింగ్ బ్లాగ్ అనమాట. నేను ఇప్పుడే జస్ట్ మొహం కడుక్కొని వచ్చిన పొద్దు పొద్దున్నే. ఏ బట్టలు వేసుకోపో అంటే ఇంకొత్త పైన ఉన్నావు, అదే చూడు. నీ సిక్స్ ప్యాక్ అందరికి చూపించాలనే తిరుగుతావు. లైవ్లో కూడా అందరు చూస్తారు, లైవ్లో కాదు నా యూట్యూబ్ ఛానల్లో. బాక్స్ పెట్టాలి. మా ఆయన మధ్యాహ్నం రాడు ఇంటికి, అందుకే ఇంకా బాక్స్ పెడతాను ఈ మధ్య. ఒక్క నిమిషం, బాక్స్ పెట్టాక మాట్లాడు. కాకరకాయ చేసిన ఈరోజు నేను, బాగుంది టేస్ట్. ఓయ్ తినడానికి తీసుకురావాలనా? కాదండి, చాలా మంది అడుగుతున్నారు ఇంట్లో ఎవరెవరు ఉంటారని అడుగుతున్నారు. నేను, మా ఆయన నలుగురం ఉంటాం, నలుగురం ఉంటాం మా ఇంట్లో. My favourite కాకరకాయ. మా ఆయన గురించి ఒక పచ్చి నిజం చెప్పాలి మీ అందరికీ. అందగాడు. అందగాడు కాదు, ఏం కాదు, ఉట్టిట్టి చెప్పిన, నవ్వ నవ్వాలని ఉట్టిట్టి చెప్పిన. అందగాడు ఏం కాదు, నాకన్నా అందగాడు వేను, నాకన్నా అందగాడు ఏం కాదు. Average, average, below average.
Below average. క్యారెట్లు మోసుకొస్తున్నా. కరెంటు లేదు ఈరోజు మా ఇంట్లో. నేను అసలు వీడియో తీసుకుంటానా పడతానో లేదో కూడా తెలియదు. యావరేజ్ నువ్వు బావా, యావరేజ్, బిలో యావరేజ్. సిగ్గుపడతాడు. సిగ్గు కాదు ఏం కాదు, మళ్ళా కెమెరా ముందుకు వస్తే అవును నేను యావరేజ్ అని మీరు కూడా అంటారని అందుకు రాకున్నాడు. అది నిజం. కాకరకాయ సూపర్ ఉంది ఈరోజు టేస్ట్. కాకరకాయలో కారం ఎంత వేసినా కనపడదండి నిజం చెప్పాలంటే. నైస్, బాగుంది. బావా తింటావు కదా, కలుపుతున్నా. ఓయ్ నీళ్ళు నీళ్ళు రావా బావా ఈరోజు? సామాన్లలో తోమేసిన నేను. నీళ్ళు రావనుకుంటా ఈరోజు. ఈ చెట్టు ఉండడం వల్ల మాకు చల్లగా ఉంటుంది. ఇదా ఆ చెట్టు ఉండడం వల్లనే చల్లగా ఉంటుంది. కరెంటు లేదు, వాటర్ రాలే. మధ్యాహ్నం వస్తాయేమోలే. మెట్టెలు తీసుకోవాలబ్బా. మెట్టెలు ఇవి పెళ్ళికి పెళ్ళిలో కట్టిన మెట్టెలు ఇవి. ఇంకొక జత మెట్టెలు తీసుకుంటే బాగుంటాయి కాళ్ళకి. ఇంకొక జత మెట్టెలు కావాలి.
ఆరు వందలు ఏడు వందలు.
మెట్టెలా ఇవి అప్పుడు సిక్స్ హండ్రెడ్ ఏమో, ఇప్పుడు ఎక్కువ ఉంటాయి.
అంత లేదు, బంగారం తగ్గింది రేటు.
అలా తులము నాలుగు వందలు ఉన్నప్పుడు తీసుకునేటివి మెట్టెలు.
ఏమని ఎన్ని తులాలని?
ఇవన్నీ తులాలో తెలియదు, అమౌంట్ మాత్రము ఆరు వందల చిల్లర పడింది.
ఆ రెండింటికి
రెండు కాదు నాలుగు ఉన్నాయి మొత్తం.
నాలుగు ఆరు వందల
ఒక జత మెట్టలు మెట్టలు తీసుకుంటే బాగుంటుంది. బంగారు కొనలేంలే ఇప్పుడున్న సిచ్యువేషన్లో.
తీసుకొని గొలుసులు కూడా తీసుకుంటావా?
బ రన్నింగ్ అవుతుందా వీడియో? ఇప్పుడు బంగారు రేట్ ఎక్కువైందండి. ఇప్పుడు ఉండే బంగారుకి ఏం కొనలేము. ప్రస్తుతానికైతే నా దగ్గర ఒక రెండు జతలు కమ్మలు ఉన్నాయి, అంతే. మాటిలు ఉన్నాయి.
ఒక రింగ్ ఉంది, ఇంకంతే. ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఇప్పుడు రేట్ల ప్రకారము బంగారు అసలు అస్సలు తీసుకోలేం. ఏమన్నా ఫ్యూచర్లో చెప్పలేం, కానీ మా కష్టంతో బంగారు తీసుకోవాలంటే తీసుకోలేము. ఇంకా ఏదైనా లక్కు ఏదో కొంచెం మంచి స్థాయిలో ఉంటే తీసుకుంటామేమో, మరి చెప్పలేం. నాకు మా ఆయనకి ఒక చైన్ కొనుక్కోవాలని ఆశ. చైన్ చైన్ మెడలో వేసుకోవడానికి ఒక చైను, ఒక రింగు. సుమారుగా ఒక రెండు లక్షలు కావాలా. ఒక రెండు లక్షలు కాదు, అది తులం అది తులం పెట్టుకున్న రెండున్నర లక్షలు కావాలా సుమారుగా. కలలోనైనా జరుగుతుంది బావా నీకు చేను కొనాలని. తెలియదు జరుగుతుందో జరగదో. మా ఆయన నవ్వుతున్నాడు. బట్టలలో ఒక్కసారి కూడా మర్చిపోవు డబ్బులు నువ్వు.
ఏం
నాకు దొరుకుతాయి కదా నువ్వు మర్చిపోతే.
ఏం చేసుకుంటావు దొరికితే
పండగ చేసుకుంటా. తిందురా కానిచ్చి.
బాగుండవులే కానీ
గ్రీక్ వీరుడు నా రాకుమారుడు.
అటు
ఏమో తిప్పించి చూచాను
పట్టి అబ్బా.
కాబట్టి పెడతానావులే.
నాకు ఎక్కువే పెడతాడ.
పెళ్ళిచూపుడప్పుడు ఆ ఫోటో కూడా పెట్టినారు నాకు. సిగ్గుపడాకు, నాకు మండిపోతుంది ఆ ఫోటో చూస్తే.
అది నాదే, ఇది నాదే, ఇది కూడా నాదే. ఇప్పుడు ఏందంటావు చెప్పు. నేనే అయ్యయ్యే అనలే.
కాకరకాయ దండి పెడుతున్నావు.
నవ్వుతా అడుగు నాకు.
పొద్దున ఇప్పుడు పోతాడు, మళ్ళీ రాత్రి తొమ్మిదిన్నర పది అవుతుంది. ఓకా నేను తినలేను, తిను.
మా ఆయన ఎప్పుడు అన్నం తింటప్పుడు ఫస్ట్ ముద్ద నాకు పెడతాడు. అంటే నేనేమైనా దాంట్లో కలిపినానేమన్నా డౌట్తోనేమో అబ్బా కదా కదా. నిజం ఒప్పుకో, నేనేమన్నాను. నువ్వు నిజం ఒప్పుకో, నేనేమన్నాను. ఫస్ట్ ముద్ద నాకు పెడతాడు, రెండో ముద్ద కూడా నాకు పెడతాడు. నేను తిని మింగినాక మళ్ళీ ఆయన తింటాడు. నాకు ఎప్పుడు డౌట్ అది. ఒకసారి అన్నానని మా ఏం చేస్తాడంటే ఫస్ట్ రెండు ముద్దలు ఆయన తిని తర్వాత నాకు పెడతాడు. మూతి వెళ్ళ చేస్తాను, మంట తెచ్చాది. మా ఆయన ఈరోజు డ్యూటీ పోతున్నాడండి. సోమవారం అన్నా మంగళవారం అన్నా ఇంటి దగ్గర ఉంటాడు. అప్పుడు ఒక మంచి వ్లాగ్ తీస్తాం మేమిద్దరం మేమిద్దరం కలిసి ఒక మంచి వ్లాగ్ తీస్తాం ఖచ్చితంగా. ఇప్పుడైతే డ్యూటీకి పోతున్నాడు. మా ఆయనలో నాకు నచ్చింది ఏంటో చెప్పాలా? ఇదే మా ఆయనలో నాకు నచ్చింది ఈ గడ్డమే. I hate గడ్డం. రాపో
అయితే తీసేస్తాలే.
ఏయ్ తీసేసినావు అనుకో ఏం బాగున్నావు యాక్. ఊరికే ఓకే చెప్పిన ఊరికూరికి చెప్పిన. మా ఆయనలో నాకు ఇష్టమైనది మంచి హెయిర్ బాగుంటుంది. హెయిరు బాగా గడ్డం మంచిగా గడ్డం ఉంటేనే బాగా ఇష్టం నాకు. ఊరికూరికి చెప్పిన. మార్నింగ్ వ్లాగ్ అనమాట. మా ఆయనతో కొంచెం మీకు మా ఆయన్ని చూపిద్దామనేసి నేను మార్నింగ్ వ్లాగ్ తీసిన. ఇప్పుడు డ్యూటీకి వెళ్తాడు ఇంకా మా ఆయన. అన్నగాడా ఒకసారి ఇటు చూడు బావా. ఓయ్ అబ్బో బాగున్నావులే. కుళ్ళండి కుళ్ళు నాకు మా ఆయన అంటే. అబ్బో బావా బావా బంతి పువ్వా. పలగొట్టు అన్నీ పలగొట్టు. ఇంకా ఈ మనిషిలో నాకు నచ్చింది నిదానం, నిదానపు మనిషి. అందంగా ఉంటాడు కానీ పచ్చి మోసగాడు. లైవ్లలోకి వచ్చే అమ్మాయిలతో మాట్లాడుతుంటాడు. ముఖ్యంగా పూజ అనే ఒక అమ్మాయి వస్తుంటుంది, ఆ అమ్మాయితోనే మాట్లాడతాడు.
ఆ పూజ.
ఆ అమ్మాయి అంటే పిచ్చి ప్రేమ.
ఉమ్.
ఆ అమ్మాయి అంటే పడిపోతాడు, కింద దొల్లి ఆడతాడు. కొంచెం మాట్లాడడం తగ్గించుకో అమ్మాయితో, బాగా ఆడతావు చూడు చెప్తాను. ఏదన్నా అయిందనుకో అంతే. ఏమి మా ఆయన లవ్ స్టోరీ ఉంది, దండిగా ఉంది చెప్పాలంటే. సున్నికి సన్నగా బక్కగా ఉన్నాడు. లవ్ లవ్ స్టోరీలు బొచ్చడు ఉన్నాయి. ఓకే అండి, మళ్ళీ రేపు మా ఆయన ఇంటి దగ్గర ఉన్నప్పుడు మీకు ఒక మంచి వ్లాగ్ తీస్తా, సరేనా? ఇప్పుడైతే డ్యూటీకి వెళ్తున్నాడు, ఇప్పుడు ఎందుకు ఆ మనిషిని గెలకడం, సరేనా? బాయ్. డ్యూటీకి వెళ్తున్నాడు మా ఆయన, బ్యాగ్ ఇదే క్యారియర్ పెట్టేసా. బాయ్, టాటా, బాయ్ చెప్పు. పూజ ఈ వీడియో చూచాలే.